నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు వైసీపీలో ఒక కొత్త ట్రెండ్ కనిపిస్తుందండి. వైసీపీ కుప్పకూలిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఇటువంటి పరిస్థితిలో కొంతమంది ప్రముఖులు వైఎస్ఆర్సీపీలో మాకు ఏదో రకంగా ఓటేయండి, మేము గెలిచినా మళ్ళీ మళ్ళీ మేము టీడీపీలోకే వెళ్ళిపోతాం, ఈ వైసీపీ ఆల్మోస్ట్ కలాస్ అయిపోయింది వైసీపీ పని, మమ్మల్ని గెలిపించండి, మేము టీడీపీలోకి వెళ్తాం, మీ టీడీపీనే మీరు కోరుకుంటున్నారు కదా, మేము టీడీపీలోకి ఎలాగైనా వెళ్ళే ఆలోచన మాకుంది అని చెప్పి అంటున్నారంట. వీళ్ళల్లో Chandrababu గారు సతీమణిని దారుణంగా తిట్టిన ఒక వ్యక్తి ఉన్నాడు, కృష్ణా జిల్లాకు చెందిన వ్యక్తి. టీడీపీ పార్టీ ఆఫీసును కూడా తగలబెట్టాడు ఆయన.
ఒకరు కాదండి, మీరు పేర్లు రివీల్ చేయలేదు.
ఓకే ఓకే
అది ఆ స్టోరీ చాలా ప్రముఖ ఛానల్లో వచ్చింది. ప్రముఖ ఛానల్లో రావడం కదండి, వాస్తవం అదే.
okay
ఇక్కడ మనకి ప్రతి చోట కూడా అభ్యర్థులు వైసీపీ వాళ్ళు చాలామంది పోటీకి సిద్ధంగా లేరు.
okay
ఉన్నవాళ్ళు వచ్చిన డబ్బు ఏదో పెట్టుకుని ఇంట్లో ఉన్నారు.
okay
కాదు అనుకుని జనంలో తిరుగుతున్న వాళ్ళు ఏంటంటే మూడంతా టీడీపీ కూటమి వైపు ఉంది.
okay
అటువంటప్పుడు మీరు ఓటేస్తే అందులో మేము చేరుతాం.
ఓకే
అది నిజంగానే వాళ్ళు చేరుతారు, కానీ చేర్చుకునేది ఎవరు ఏంటి అనేది సంగతి వేరే. కానీ ఎవరు ఓటేస్తారండి? నిన్ను తిరస్కరించిన తర్వాత మళ్ళీ అదే గుర్తు మీద నీకు ఓటేసి ఎవరు పెడతారు? ఇందులో మీరు చెప్పిన మొదటి పేరు అది కదా.
yes
ఆయన స్వరంలోనే మొన్న తేడా, గాడు గీడు నోటికొచ్చిన మాట్లాడేవాడు బాబుగారు, చిన్నబాబు గారు, అక్కయ్య అంటూ రీసెంట్గా ఒక పెయిడ్ ఇంటర్వ్యూ ఇచ్చాడు.
yes అవును అవును, రాగాలు తీస్తున్నాడు.
అంటే ఆయన ఆల్రెడీ తాను ఓడిపోయినా గెలిచినా ఇటు రాయబారంకి సిద్ధంగా ఉన్నాడని సంకేతాలు ఇచ్చాడు.
నెల్లూరు జిల్లాకు చెందిన ఒక ప్రముఖ వ్యాపారవేత్త అని కూడా వినిపిస్తుంది.
అంటే రాజకీయాలు ఆయనకి వ్యాపారం అండి.
ఓకే
ప్రతిసారి ఎన్నికల్లో నోటిఫికేషన్ వచ్చే ముందు ఏ పార్టీ గెలుస్తుంది అని చూసుకొని ఆ పార్టీ వైపు తన కాంట్రాక్ట్ బిల్లులు వ్యాపారాలన్నీ చక్కబెట్టుకుని జంప్ ఇచ్చేస్తూ ఉంటాడు.
ఓకే
ఈసారి ఏమైంది, ఇలా ప్రతిసారి పార్టీలతో గేమ్లు ఆడుకుంటుంటే వాళ్ళు కూడా ఇచ్చేస్తారు కదా. ఆయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గతసారి టీడీపీ నా బీఫామ్ తీసుకొని బిల్స్ అన్నీ క్లియర్ చేసేసినాక, కాంట్రాక్టర్గా తను బిల్స్ అన్నీ క్లియర్ చేసినాక వైసీపీలోకి వెళ్ళిపోయి అక్కడ టికెట్ తెచ్చుకుని గెలిచాడు.
ఓకే
ఇప్పుడు వైసీపీ బిల్స్ క్లియర్ చేయలే, క్లియర్ చేయకపోతే అది తీసి ఇటు వచ్చేద్దాం అనుకున్నాడు. వాళ్ళు ఇది ఈయన జంపింగ్ స్టైల్ తెలిసి ఆపేశారు.
తెలిసే ఆపేశారు బిల్స్.
ఆపేసి ఇప్పుడు ఏం చేస్తున్నాడు, నన్ను గెలిపించండి, వైసీపీ ఓడిపోద్ది, టీడీపీలో మంచి సంబంధాలు ఉన్నాయి, నేను టీడీపీలో చేరతాను, మీరు నాకు ఓటేస్తే టీడీపీకి వేసినట్టే నీ ప్రచారం ప్రారంభించాడు.
ఓకే,
ఆయనే కదండి తానేటి వనిత హోంమంత్రి గారు.
హోంమంత్రిగా చేశారు.
హోంమంత్రి గారు అంటే పాపం ఆమెకి ఏమీ తెలీదు, పేరుకే హోంమంత్రి.
అవును అవును,
ఆమె నేను టీడీపీ నుంచే వచ్చాను, నా రాజకీయ జీవితం టీడీపీ నుంచే, ఈ ఒక్కసారి గెలిపించండి, నేను టీడీపీలో నాకు టికెట్ రాలేదు, లేక హామీ ఇస్తే అటే పోటీ చేసేదాన్ని, నన్ను గెలిపించండి, నేను టీడీపీలో ఉంటాను, ఇది మీ మీద ఒట్టు అనేలా ప్రచారం స్టార్ట్ చేశారండి.
ఓకే అండి.
ఇలాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ వైసీపీ తుడిచిపెట్టుకుపోవడం ఖాయం, ఓటర్లు దయతలిచి ఇలా గెలిచామనుకోండి చేరిపోదామని, లేకపోతే బీజేపీలో చేరదామని, జనసేనకు వెళ్ళిపోదామని ఇలాంటివి ఇవి. ఇంకొక నియోజకవర్గం చింతమనేని ప్రభాకర్ది దెందులూరు, అబ్బయ్య చౌదరి గారు ఆయన లండన్ వెళ్ళిపోతారని రూమర్స్ ఉన్నాయి.
అవును. అవును. అబ్బాయి. అవును.
కానీ గెలిపిస్తే టీడీపీలో చేరుతాననే ప్రచారం ఆయన కూడా చేస్తున్నారంటండి.
తీసుకోరు కదండి ఇటువంటి వ్యక్తులను ఎవరిని.
ఇలా ఎలా తీసుకుంటారండి? ఇక్కడ తీసుకోవడానికి ఏ పార్టీ మీద అయితే మీరు విషం చిమ్మారో ఆ పార్టీ మీదే పోరాడుతుండగా మీరంటే జనం చీకొట్టారు కదా, మళ్ళీ మీ గుర్తుకు ఎలా ఓటేస్తారు?
ఎస్. ఎస్. అవును.
మీరు టీడీపీలో చేరతారా, బీజేపీలో చేరతారా, లేకపోతే న్యూట్రల్గా ఉంటారా, పారిపోతారా అని మిమ్మల్ని చీకొట్టారు జనం. చీకొట్టిన జనం మళ్ళీ మీరు మీ గుర్తును మిమ్మల్ని ఎలాగా ఆదరిస్తారు?
అసలు వీళ్ళకి గెలిచే అవకాశమే కనపడట్లేదు.
ఏ దశలో లేక ఈ కొత్త ఎత్తుగడండి. ఈ ఎత్తుగడలు ఏమీ పారవు. ఇలా అందరూ మొత్తం వైసీపీ గ్యాంగ్ అంతా కొట్టుకుపోతుందండి.
వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే ఓడిపోతారని వాళ్ళకి అందరికీ అర్థమైపోయింది.
అంతా మొత్తం ఆయనే తన తట్టబుట్ట సర్దుకుని ఈరోజు న్యూస్ కూడా ప్రచారం రద్దు చేసుకున్నాడనే వార్తలు వస్తున్నాయి.
ప్రచారం ఈరోజు ఏమండి, దేని గురించి?
రద్దు చేసుకున్నాడటండి. చేసుకుని తట్టబుట్ట సర్దుతున్నాడు, క్యాంప్ ఆఫీస్ సర్దుతున్నాడు అనే ఫైల్స్ తరలింపు ఇవి ఉన్నాయని రూమర్స్ ఉన్నాయి.
ఓకే అండి.
ఎంతవరకు నిజం తెలియాలండి. ఇదండి జరిగేది.
ఓకే అండి. ఓకే అండి.
Thank you.
Thank you అండి.